నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు స్నేహితులతో, బంధువులతో ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. గొప్పలకు పోయి విలాసవంతమైనటువంటి ఖర్చులు చేయకూడదు. ఆరోగ్య విషయాల్లో కాస్త ఉపశమనం లభిస్తుంది. గతం కంటే మెరుగైనటువంటి ఫలితాలుంటాయి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించి దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలు కలుగుతుంటాయి. కుటుంబపరమైనటువంటి పరిచయాలు పెరుగుతూ ఉంటాయి. ఖర్చులు కూడా ఉంటాయి. ఇక సామాజిక పరమైనటువంటి అంశాల్లో గౌరవ లోపాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. వాహన సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించండి. మిథున రాశి వారు ఈరోజు వేరువేరు రూపాలలో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాల గురించి ఆలోచనలు చేస్తూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. షేర్లు, పెట్టుబడుల విషయాలు ఇబ్బందులకు గురి చేస్తుంటాయి. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు తొందరపడకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి వడపప్పు పానకమును సమర్పణ చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఆదాయ మార్గాలు పెరుగుతూ ఉంటాయి. ఉద్యోగ జీవన విధానాల్లో ప్రోత్సాహకాలు లభిస్తూ ఉంటాయి. గౌరవాలను జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నం చేయండి. దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ కాలభైరవాష్టకమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఆర్థికపరమైనటువంటి లాభ నష్టాలు మిశ్రమంగా ఉండే అవకాశాలు ఉంటాయి. గతంలో పొందినటువంటి గౌరవాలను మరింతగా కాపాడుకుంటూ ఉండాలి. వ్యతిరేకపరమైనటువంటి కార్యక్రమాలను తగ్గించుకుంటూ ఉండాలి. దగ్గర వారితో కలిసి పనిచేస్తూ ఉంటారు. వేరువేరు రూపాలలో ఉద్యోగ కార్యక్రమాల అన్వేషణ కూడా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి పేదవారికి అన్నదానం చేయండి.
కన్యారాశి వారు ఈరోజు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థికపరమైనటువంటి సర్దుబాట్లు చేసుకుంటారు. వేరువేరు రూపాలలో నమ్మించి మోసం చేసే వ్యక్తుల సంఖ్య పెరుగుతూ ఉంటుంది. అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించండి. తులారాశి వారు ఈరోజు గుంభనంగా వ్యవహరిస్తూ ఉంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు పనులు చేపట్టే సందర్భంలో రహస్యంగా వ్యవహరించటం వలన కొన్ని ప్రయోజనాలు కూడా అందుకుంటూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి ఇబ్బందులు నెమ్మది నెమ్మదిగా తొలగిపోతూ ఉంటాయి. ప్రయాణాల వలన ఖర్చులు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేషంగా పూజించి విశేషమైన ఫలములు సమర్పణ చేయండి. వృశ్చిక రాశి వారు ఈరోజు ఆలోచన విధానాలలో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. చేపట్టిన పనులు కొన్ని అసంపూర్తిగా మిగిలిపోతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పసుపు గణపతి. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, గరికను సమర్పణ చేయటం మంచిది. ధనుసు రాశి వార్లకు ఈరోజు మనోసౌఖ్యాలు పెరుగుతుంటాయి. ఇతరులు మోసం చేసేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. స్వయంకృతాపరాధాలు పెరుగుతూ ఉంటాయి. జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. అనవసరమైనటువంటి సమస్యల వలన మానసికమైనటువంటి ఆందోళన ఏర్పడుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్ర పారాయణం చేయండి. మకర రాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. పరిచయాల వలన కొన్ని సమస్యల నుండి బయటపడుతూ ఉంటారు. కుటుంబ సభ్యులతో కూడుకున్నటువంటి చర్చలు కలిసి వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు అందుకునే అవకాశాలు ఉంటుంటాయి. మానసికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించి పాయసమును సమర్పణ చేయండి.
మీనరాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు తగ్గిపోతాయి. సంఘపరమైనటువంటి గౌరవ మర్యాదలను పొందుతూ ఉంటారు. ఇష్టమైనటువంటి వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.